జై శ్రీరామ్ అందరికీ. గత పది రోజుల నుంచి ఏ వీడియోలు చేయలేదంటే ఈ రికార్డింగ్ చేయడానికి టైం ఉన్నా కానీ అప్లోడ్ చేయడానికి సరిపోయిన సిగ్నల్ లేదంటే వేరే చోట ఉన్నాను నేను. కాబట్టి ఈ పది రోజుల నుంచి ఒక వీడియో కూడా నేను చేయలేదు. కాబట్టి ఈ ఆరు రోజుల్లోనే జస్ట్ అంటే నేను పదహారు రోజుల్లోనే కంప్లీట్ చేస్తానన్నాను కాబట్టి ఆ ఆరు రోజుల్లోనే మిగతా పదకొండు అధ్యాయాలు పూర్తి చేస్తాను. కాబట్టి ఈరోజు ఐదవ అధ్యాయం నుంచి కాబట్టి మనం ఈరోజు ఐదవ అధ్యాయం నుంచి మొదలు పెడితే ఐదవ అధ్యాయం పేరు పాపల పాపముల వలన జన్మలు. పాపముల వలన జన్మలు. ఇక మనం మొదలు పెడితే బ్రహ్మ బ్రా బ్రాహ్మణ హత్య అంటే అలాగే గోవును హత్య చండాలుడిగా పుడతాడు. గోహత్య చేస్తే మరుగుజ్జు అంటే పొట్టివాడిగా పుడతాడు. అలాగే పెళ్లి కాని కన్యస్త్రీ హత్య చేయడం వలన కుష్టి రోగంతో పుడతాడు. స్వచ్ఛమైన గోత్రికులతో రమించేవాడు అంటే సొంత గోత్రం కలిగిన వాళ్ళతో రమించేవాడు నపుంసకుడుగా, వేదశాస్త్రాలును నిందించేవాడు పాండురోగిగా, పుస్తకాలను దొంగిలించేవాడు గుడ్డివాడుగా. ఆయా కర్మల వలన జీవులు నరక యాతనలు పడుదురు. బ్రాహ్మణులు దగ్గర ఉన్న ధనాన్ని దోచేవారు దానిని జీర్ణింప చేసుకోవడానికి ముల్లోకాలలో ఎవరి తరము అనేది కుదరదు. పొరల భూమిని దొంగలించేవాడు అరవై ఏళ్ల పాటు పురుగై పుడతాడు. ప్రళయకాలం అంటే అంత కాలం అంతమయ్యే సమయము పర్వంతరం నరకంలోనే ఉంటాడు. కర్మపాశ బద్ధులను కర్మానికి బద్ధులై ఉన్న మానవులు తిరుగుతూనే ఉంటారు. పోయిన వాడితో వెళ్ళేవి మంచి చెడు అనడవి రెండే రెండు పూర్వజన్మలు పూర్వజన్మలు చేసేటి దాన ధర్మాల వలననే మనిషికి సుఖ దుఃఖాలు ఉండును. భక్తితో చేసే ధర్మం అనేది కొంచెమైనా మేరు పర్వతం అనే అతిపెద్ద పర్వతం అనే దానికంటే గొప్పగా ఉంటుంది. న్యాయంగా సంపాదించే ధనం మాత్రమే మనం దానం చేయాలి. నీతి నియమాలను మనిషి తప్పకుండా ప్రవర్తించువానికి అన్ని సుఖాలు కలుగుతాయి. యమభటులు ఏమీ బాధించరు. ప్రజలకు ఉపయోగపడేటి పనులు చేయాలి. పురాణాలు చదవాలి. పురాణ పురుషుని గుర్తి గురించి మనము స్తుతించాలి. అంటే ఆయన్ని గురించి ఆలోచిస్తూ ఆయన గురించి అందరికీ చెప్తూ మనం ఆయన గురించి ధ్యానం చేయడం వల్ల ఎప్పుడు మనకి యమ బాధలు అనేది ఉండవు. అలాగే ఇదే దాంట్లో ప్రేత జన్మ హేతువులు అంటే ఏంటి, బలవన్మరణం అంటే ఏంటో చూద్దాం. ప్రేత జన్మ హేతువులు అంటే ప్రేత జన్మల ఉత్పత్తికి కారణం అనేది ప్రేత జీవులు తినేటిది ఆహారము గురించి శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఇలా పలికాడు. ఓ పక్షిరాజా, పాప కార్యాలు చేసేవాడు ప్రేత జన్మముని ఎత్తును. అకృత్యాలు చేస్తే, చేయకూడని పనులు చేస్తే ప్రేత జన్మ అనేది కలుగుతుంది. బలవన్మరణాలంటే అకాల మరణము పొందుటకు కారణము. బలవన్మరణం వలన కలుగు బాధలు పొరుటింట్లో భోజనం చేయువాడు, అతిథి అభ్యాగతులు ఆదరించిన అంటే అతిథి కోరిన భోజనాన్ని కానీ, అతిథి కోరిన వంటి సత్క సత్విషయాలను కానీ ఆదరించని వాడు, బ్రాహ్మణుడిని పూజించని వాడు, చెడు ప్రవర్తన అనేది కలిగినవాడు, బంధ విముక్తాన్ని పొందని వాడు, పుట్టినప్పుడు అలాగే చనిపోయినప్పుడు అతనికి మైలు పట్టనివాడు, అన్నము అలాగే వస్త్రాలు దానం చేయనివాడు, ఆశ అనేది విడవనివాడు, దురాశాపరుడు, అలాగే ఒక పిసినారి మొదలగు వారందరూ బలవంతంగానే మరణం పొందుతారు అనేది దీని అర్థం. అలాగే మనం ఇంతటితో ఐదవ అధ్యాయం పూర్తయింది. ఈ వీడియో మీరు ఎంతవరకు చూసారంటే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జస్ట్ మీరు ఈ ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మనం ఆరో అధ్యాయంలోకి మనం మాట్లాడుకుంటూ, ఆరో అధ్యాయం పేరేమిటంటే పితృల యొక్క ఉత్పత్తి విషయము, వారి దాని యొక్క వివరణ గురించి మనం మాట్లాడుకుందాం. ఇందులో మనం సంపీడి కారణం అంటే వాళ్ళ కల ఇద్దరు కలవడం వల్ల అనేది కారణం ఏమిటి అనేది తెలుసుకుంటాము. గరుత్మంతుడితో విష్ణువు ఇలా చెప్తూ, ఓ గరుత్మంత, మానవుడు చనిపోవడానికి వాని యొక్క పూర్వజన్మ యొక్క కర్మ పాపాల వలనే కారణమవుతుంది. ఒక జీవి తన కడుపులోనే మరణించినట్లయితే అది శాస్త్రీయమైన కర్మలు చేసే అవసరం లేదు. ఐదు సంవత్సరాల గ గలవాడు అంటే ఐదు సంవత్సరాల లోపల బిడ్డ చనిపోయినట్లయితే పదకొండు పన్నెండు రోజుల దినముల లోపల జరపవలసిన కర్మలు సక్రమంగా చేయవలెను. గరుత్మంతుడితో మహావిష్ణువు ఇలా చెప్తూ, ఓ గరుడ, మానవుడు చనిపోవడానికి వాని పూర్వజన్మ కృత పాపమే మూలము కారణమవుతూ ఉంటుంది. ఓ జీవి కడుపులోనే మరణించినట్లయితే వానికి శాస్త్రీయమైన కర్మలని చేసే అవసరం లేదు. ఐదు సంవత్సరాల గలవాడు మరణించినట్లయితే పదకొండవ రోజు పన్నెండవ రోజు దిరలోనే జరపవలసిన కర్మలన్నింటినీ సరిగా చేయవలను. ఎద్దుని దూడలను అంటే వృష్ణ వృష్ణాలని అర్జనము చేయనవసరం అంటే వాటిని వదిలేసే అవసరం లేదు, దానం చేసే అవసరం లేదు. దశవిధ దానములు అంటే పది రకాల దానాలు చేయని అవసరం కూడా లేదు. ఉదకుంభ దానము కూడా చేయవలసిన అవసరం లేదు. మూడు సంవత్సరాల లోపల పిల్లలు చనిపోయినట్లయితే భూమి యందు పాతి పెట్టవలను. మూడు సంవత్సరాలు దాటిన వారు చనిపోయినట్లయితే వారికి దహన సంస్కారాలు అనేది ఖచ్చితంగా తప్పకుండా చేయాలి. ఆరు నెలలు వచ్చే వరకు శిశువుగా, ఆరేళ్ల వయసు వచ్చే వరకు అతనిని బాలుడు అనగా, తర్వాత ఎనిమిదిన్నర సంవత్సరాలు అతనికి వచ్చే వరకు బాలుడు అంటూ, పద్నాలుగు సంవత్సరములకు అతనిని కుమారుడిగా, పదహారు సంవత్సరాలకి కిషోరుడిగా అంటే విద్యలు తెలిసిన వాడిగా శాస్త్రాలు చెప్తున్నాయి అని అర్థం. శూద్రులకి ఒడుగు చేయనక్కర్లేదు అంటే చేయనక్కర్లేదు. వారు జందం అనేది ధరించకూడదు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు ఉపనయనము తప్పకుండా చేయవలను. జందమును అతను ఖచ్చితంగా ధరించవలను. ఐదు సంవత్సరాల వలన గాలి గలవానికి వడగు చేసినచో అతను మరణించినచో ఉత్తర క్రియలు అంటే చేయనవలసిన అవసరం లేదు. మరణించిన నాటి నుంచి పన్నెండు రోజుల కర్మలు చేసిన చాలును. అందులకు కారణం ఏమిటంటే ఇలా చెప్తారు మహావిష్ణువు గరుడుడితో. ఐదేళ్ల వయసు కల బాలుడు లోకం తీరు అతను తెలుసుకోలేడు. మంచి చెడులు అతనికి తెలియదు. ఏది చేయవలసిందో, ఏది తప్పు, ఏది రైటో అతనికి తెలియదు. తల్లిదండ్రుల ప్రేమ వారి యందు ప్రవర్తించే విధానము అతను గ్రహించలేడు. కాబట్టి వానికి కర్మలతో సంబంధం ఉండదు. పన్నెండేళ్ళు మరణించినచో వానికి వృష్టో అర్జనది కర్మలు తప్పకుండా చేయవలను. పంపిణీకరణము అక్కర్లేదు. కానీ దశదానం పది దానములు చేయదేయాలి, పదదానము కూడా చేయాలి. అలాగే జనానికి జల సంబంధమైన కుంభను కుండను కూడా దానం చేయాలి. గొడుగు దానం చేయాలి. దీపదానము చేయకపోతే మృతజీవి భయంకరమైన అరణ్యంలో ఒక చెట్టుగా పుడతాడు. ఆ చెట్టు కలప ఇంటి నిర్మాణానికి కూడా పనిచేయదు. రోకలు తయారు చేయడానికి పనికి వచ్చును. మృతజీవుడు మంచి జన్మ పొందాలంటే ఏ కొద్దిష్టాది క్రియలు పూర్తిగా చేయాలి. మానవుని మనసు పుత్రుడని శాస్త్రాలు చెప్పుచున్నవి. అందుచేత తండ్రి చనిపోతే పుత్రుడే, పుత్రుడు మరణిస్తే తండ్రి కర్మాచరణ చేయాలి. ప్రపంచానికి సూర్యుడు ఒక్కడే కదా వెలుగు ప్రసాదించును. తండ్రి పుత్ర రూపమును పొందుతూ ఉంటాడు. పుత్రుడే తండ్రి, తండ్రే పుత్రుడు అవుతూ ఉంటాడు. జ్యేష్ఠ పితృ సమాన అని శాస్త్రం చెబుతుంది. ఈ విషయాలు విన్న గరుత్మంతుడు మనస్ఫూర్తిగా నమస్కరించుచు, స్వామి, పుత్రులు పది విధాలుగా ద్వాదశ అంటే పది దశలలో పుత్రులలో దాసి పుత్రునకు కర్మాధికారం ఉన్నదా? ఒక కూతురు మాత్రమే జీవించి ఉన్నచో మరణించిన వానికి అపార కర్మలు ఎవరు చేయాలి? ఈ ప్రశ్నలకు సమాధానము వినగోరుచున్నాను అని కోరగానే శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో గరుత్మంతుణ్ణి చూచి ఇలా పలుకుతాడు. ఓ గరుడ, అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న స్త్రీయందు పుత్రుడు కలిగినచో ఆ తండ్రికి పున్నామ నరకు ప్రాప్తి నుంచి తప్పిస్తాడు. పుత్రులు ఎవరికి అధికారం అనేది లేదు. పుత్రుడు లేని వానికి మోక్షం అనేది సిద్ధించదు. మనవడు పుట్టు వరకు జీవించి ఉన్న వ్యక్తికి మోక్షము అవలీలగా లభిస్తుంది. మునిమనవడు పుట్టు వరకు జీవించిన వ్యక్తికి విష్ణులోక అంటే విష్ణులోకాని యొక్క ప్రాప్తి అనేది తప్పకుండా అతనికి లభిస్తుంది. పుత్రికలకు అంటే తన ఆడబిడ్డలకు వివాహం చేసే వరకు కన్యాశుల్కము, వరకట్నం అనేది స్వీకరించడము పాపాలలో అతిపెద్ద పాపము. అటివాడు నీచాతి నీచుడు, పరవాది నరక బాధలు అనుభవిస్తాడు. కన్న కూతురికి శక్తి కొలది బంగారం పెట్టి కన్యాదానం చేయుట తండ్రి కర్తవ్యం. శాస్త్రం ప్రకారం కన్యాదానం చేసిన పుత్రి పుత్రిక ఎందు అంటే ఆడబిడ్డ ఎందు ఉత్పత్తి అయిన మగపిల్లవాడు తన వంశానికి ఇరవై ఒక్క తరముల వరకు మంచి సద్గతిని ఆ ఆధారభూతుడు అగుచాడు. అంటే ఆధారానికి అవుతాడు. దాసీపుత్రునికి కొన్ని కర్మలు మాత్రమే చేయుటకు అధికారం ఉన్నది. ఉత్తర క్రియలన్నిటికీ అది అధికారం అనేది లేదు. ఒకవేళ యథావిధిగా కర్మలు చేస్తే మృత్యు నరకం అనేది అతనికి తప్పదు. అలాగే వేశ్య అందు పుట్టినవాడు, వేశ్యకు పుట్టినవాడు తండ్రికి శ్రాద్ధం పెట్టవచ్చును. ఆ వేశ్య దేనికి ఉపయోగపడదు. దాసీపుత్రుడు తను కన్న తండ్రి మరణించినప్పుడు మాత్రమే శాస్త్రోక్తంగా దానములన్నింటినీ యథావిధిగా చేయవచ్చును. బ్రాహ్మణులకు పిలిచి మంత్రయుక్తము భోజనము అనేది పెట్టలేడు, పెట్టకూడదు. రూపంలో దానములు అనేది చేయవచ్చును. పాత్రలు ఇయ్యవచ్చును. ద్వా ద్వాదశ పుత్రులలో పది దశలలోని పుత్రులలో మీ మిక్కిలి శ్రేష్ఠుడైన వాడు తల్లిదండ్రులకు మరణం తర్వాత స్థలోచితముగా అన్నము, ఆమె హిరణ్య శ్రద్ధములు కూడా చేయవలెను. ఇక దాసీపుత్రుడు తీర్థయాత్రలు చేసేటప్పుడు అన్న శ్రాద్ధముని మిగిలిన శ్రాద్ధములను దానాది మూలాలను ధన రూపంలో మాత్రమే చేయవచ్చును. అన్నశ్రాద్ధం చేస్తే భోక్తలకు నరకం అనేది తప్పదు. తినేవారికి నరకం తప్పదు అతను చేస్తే. వేశ్యకు పుట్టిన పుత్రుడు కూడా అన్నశ్రాద్ధం అనేది అన్నం అనేది దానం చేయకూడదు. బ్రాహ్మణ స్త్రీకి ఇతర జాతి పురుషుని వలన, సన్యాసుల వలన, శూద్రుల వలన పుట్టిన వారు పంచముగా పిలవ పంచములుగా పిలువబడతారు. వేరొక గోత్రికులను వివాహమాడిన వారు కూడా పంచములే అగును. ఈ విధ ఈ విధి విధానములు ప్రజలందరూ గమనించిన మంచి వంశములో పుణ్య కన్యలను పెళ్లి చేసుకొని ఆమె యందు పుత్రులను కని మంచి గతులను పొందవలసిందిగా కోరుచున్నాము. సహాగమనము సంపీడి కారణము. గరుత్మంతుడా, ఈ సంపీడి కారణం అనేది ఇలా మొదలవుతుంది. ఎందుకంటే గరుత్మంతుడు మహావిష్ణువుని ఇలా కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఓ దేవా, సంపిడి కారణం అనేది కలిగిన కాలమేది, దాని వలన కలుగు ఫలితం ఏంటిది, అలాగే దానిని చేయని వాని పరిస్థితి ఏంటి, మృత్యుడైన పురుషునికి స్త్రీకి పిండముని ఎలా చేయాలి, దానివలన ఫలితం ఏంటి, భర్తగా ఉండగా భార్య చనిపోతే ఆమెకి పిండకార కారణము ఎలా చేయాలి, ఈ విషయాలన్నీ సవివరంగా తెలపమని శ్రీ మహావిష్ణువుని గరుత్మంతుడు కోరతాడు. మృతజీవి కంటే చనిపోయిన జీవికి పిండ కారణము సంవత్సరం చివరిలో అన్ని పనులు ముగిసిన వెంటనే చేయవలసిన వలెను. ఇప్పుడు వానికంటే ముందుగా మరణించిన వారికి పిండములు పెట్టి దానిని ఇతర పిండాలతో కడపాలి. సంపిడి కారణం వలన ప్రేతజీవికి పితృదేవతల కలుగుతుంది.
ఒకడు చనిపోతే పన్నెండో రోజున ప్రతి అక్షయ మందినను అంటే ప్రతి నెలలో ప్రతి నెలలో ఆరవ మాసంలోనైనా సరే సంపిడి కారణం చేయాలి. అంటే పిండాలు పెట్టాలి. ఆ రోజే ఆ రోజులే దానికి తగినవి. ఒక వ్యక్తి తండ్రి మరణిస్తే ఆ వ్యక్తి పితృకర్మలను యథావిధిగా చేయాలి అనుకుంటాము. సంపీడి అంటే పిండ కారణము మాత్రమే చేయలేదని కొందము. ఆ సంవత్సరములలో ఆ వ్యక్తి వివాహం చేసుకోవాలనుకుంటే అప్పుడు ఆ వ్యక్తి ముందుగా సంపూర్ణ కారణం చేసి అంటే తర్వాత వివాహం చేసుకొని చేసుకోవాలి. కర్మ చేసేవాడు ఎట్టి సూతకం పూర్తి కాకుండా పెళ్లి చేసుకోకూడదు. అంటే సంపిడి కారణం చేసే వరకు అంటే పిండ ప్రదానం చేసే వరకు సూత దోషం అనేది అంటే సూతకం అనేది పూర్తిగా తొలగదు. అది పూర్తయ్యే వరకు ఆ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. శరీరం అనేది శాశ్వతం కాదు. ప్రాణం పోకడ అనేది ఎవరికీ తెలియదు. దేవత ప్రతి మానవునికి వెన్నంటి ఉంటుంది. కాబట్టి పిండకరణము సాధ్యమైనంత తొందరలో చెప్పిన దినాలలో పన్నెండో రోజున చేసినట్లయితే ముఖ్యముగా ఇంకా ఎక్కువ ప్రాప్తి కలుగుతుంది. ఎలాంటి అడ్డు తగిలిన పిండకారణం అనేది ఆపకూడదు. తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాలు వాళ్ళను తలుచుచు తద్దినం అనేది పెట్టవలను. అలంకృత అంటే మంచి కన్యాదానం చేసిన కన్య మరణిస్తే పిల్లలు పుట్టకపోతే భర్త యొక్క గోత్రము చెప్పి ఉత్తర క్రియలు ఆమెకు యథావిధిగా చేయవలను. వరకట్నం ఇచ్చి చేసిన పెళ్లి కూతురు మరణిస్తే తండ్రి గోత్రము చెప్పి కర్మ చేయాలి. తండ్రి కర్మ చేయుటకు పుత్రుడు ఒక్కడే అతనికి అర్హుడు. పుత్రుడు లేని సమయంలో అన్నగారు కానీ తమ్ముడు కానీ కర్మ చేయవచ్చు. ఒకవేళ రెండూ లేకపోతే అతనిని దత్తత తీసుకున్న వంశం కానీ అతనికి ఆ బిడ్డ అంటే బిడ్డ యొక్క వయసు కలిగి వారికి కానీ చేయవచ్చును. మరణించిన జీవి అన్నదమ్ములు విడిపోతే మరణించిన వాడు భార్యకు కర్మాధికారం చేయ ఉన్నది. మృతునికి ఎవరు లేనిచో దాయాదులు కర్మ చేయవచ్చును. దాయాదులు లేకపోతే శిష్యులు, శిష్యులు లేకపోతే గ్రామ పురోహితుడు కూడా అతనికి కర్మ చేయవచ్చును. ఒకనికి పెక్కు మంది భార్యలు ఉన్నప్పుడు అంటే ఒకటి కంటే ఎక్కువ మంది భార్యలు ఉన్నప్పుడు అందులో ఎవరికి ఒక పుత్రుడు పుట్టినను అందరూ సంతానవంతులు అనుకోల అనుకోవాలి. చనిపోయిన వానికి ఎక్కువ మంది కుమారులు ఉన్నారనుకుంటే ఉద్యోగరీత్యా వేరు వేరు చోట్ల ఉన్నట్లయితే అందరూ కలిసి ఒకే చోట సంపీడి కారణం అనేది పిండ కారణం చేయాలి. కుంభదానములు చేయాలి. తాతగారు జీవించి ఉండగా తండ్రి చనిపోతే తండ్రికి అతని కొడుకు పిండకారణం చేయరాదు. తల్లి తండ్రి పోతే ముందుగా తండ్రికి, తరువాత తల్లి సంపీడి కారణం చేయాలి. ఇక సహగమనము గురించి పతినే ప్రత్యక్ష దైవంగా భావించి పతి సేవలని భగవంతుని సేవగా తలచి పతికి అనుకూలవతిగా మెలిచి వర్తించేటి భార్య భర్త చనిపోతే పతి వియోగం భరించలేక ప్రాణత్యాగం చేయుటకు సిద్ధపడుతుంది. సహగణం సహగమనము మనోరించిన స్త్రీ పతిచితి ఎందే సహజీవనము చేసి దహనమయ్యేటి స్త్రీని పుణ్యలోకాలకు వెళ్తుంది. కానీ అది తప్పు. భర్త ఎన్నటికైనా అతడి కృష్ణుడైనా నీచుడైనా సరే భార్య అతనినే అనుసరించినచో భర్త తప్పులు కూడా ఒప్పుగా మారిపోతాయి. పతితో సహగమనం చేసిన స్త్రీకి పాపములచో అన్నిటి అయినా అన్నిచో అన్నిటి అన్నీను పటాపంచలైపోవును. సతీ సహగమనం చేసిన భార్యాభర్తలు సర్వసుఖములు అనుభవించు స్వర్గలోకమున స్థిరముగా ఉందురు. చనిపోయిన తండ్రికి తల్లికి కుమారుడు ఒకేసారి సంపీడ కారణం చేయవలను. దశదానములు విడివిడిగా చేయవలను. మాసికలు తద్దినాలు విడివిడిగా చేయవలను. వంటలు రెండు విధానం విధములుగా బ్రాహ్మణ భక్తులను నలుగురు పెట్టవలను. తీర్థయాత్రల యందు సర్వదినాలలోనూ శ్రాద్ధ శ్రాద్ధ సమయాలలోనూ పిండములు విడివిడిగా పెట్టవలను. సహగమనము చేసిన స్త్రీకి ఎవరు సాటిరారు. సహగమనము గొప్పదైన త్యాగమునుచున్నది. బంధాలు తెంచుకొని సహజీవంగా అగ్నిలో దూకి ఆత్మారం ఆత్మ యొక్క అర్పణం చేసుకొనుట సామాన్యమైన విషయం అనేది కాదు. సహగమనం చేసిన ఆడదాన్ని భర్తకు ముప్పై కోట్లు యాభై లక్షల సంవత్సరాల స్వర్గలోక నివాసం సౌకర్యం కలుగును. తర్వాత ఒక బ్రహ్మర్షి వంశమున స్త్రీ మరియు ఒక బ్రహ్మర్షి వంశమున పురుషుడు జన్మిస్తూ ఉంటారు. తిరిగి వారిరువురు దంపతులు అవుతారు. దంపతులు ఇద్దరు చాలా కాలం భగవంతుని గురించి తపస్సు చేసి చివరకు పరమాత్మలో లీనమవుతారు. భర్త పోయిన స్త్రీ మరి ఒక్కరిని వివాహమాడరాదు, గౌరవమును మంటగలపరాదు, భర్తను భార్య దూషించకూడదు. శుభ శుభాశుభ కార్యాలలో భార్య భర్తకు అనుసరణము చేయుచు అతని చెప్పినట్లు ప్రవర్తించవలెను. సహధర్మచారిణిగా జీవితమును గడపవలెను. ఎడ్డి అంటే ఎడ్డమంటే తెడ్డిగా ప్రవర్తించకూడదు. ధర్మకార్యాలలో భర్తకు భార్య చేదోడు వాదోడుగా ఉండవలెను. మాట జవదాటరాదు. భర్త మాట వినని కోలకంతలు పాపములు మూటగట్టుకొని యమలోకమున నరకయాతనలు అనుభవించేస్తారు. ఇక మీరు చూసినట్లయితే గత కొన్ని రోజులుగా నేను వీడియోలు చేయట్లేదు. కానీ మీకు నా మొదటి వీడియోలో మాట ఇచ్చినట్లు ఇంతటి వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని కొట్టండి. దాని ద్వారా నేను పోస్ట్ చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తాయి. అలాగే మీరు అనుకోవచ్చు, పది రోజుల నుంచి ఎలాంటి వీడియో పోస్ట్ చేయలేదు కదా, మరి నీ వీడియోలు ఎంత ప్రాముఖ్యంగా ఉంటాయండి. ఇక ఇప్పుడు నుంచి అంటే ఈ రోజు నుంచి నెలలో కనీసం ఏ పది నుంచి ఇరవై వీడియోలు ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. ఆర్ఎల్స్ డైలీ కనీసం ఒక్క షార్ట్ వీడియో అయినా నేను పోస్ట్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీరు చూసి దొరికి చూసినట్లయితే నేను ఆశిస్తున్నాను.